Palekar గారి పుస్తకాలు ఇది చదివి ఈ వ్యవసాయం ఎలా చేయాలనేది చాలా సులువుగా రాశారు. ఇది ఒక పది పుస్తకాలు మాత్రమే తెచ్చాము. ఆ కౌంటరు ఆ కౌంటర్ వన్లో ఈ పుస్తకాలు ఉన్నాయండి. ఈ పుస్తకం పట్టుకుని మీరు ఏ పంట అయినా పండించవచ్చు భారతదేశంలో ఈ ఈ పుస్తకం. అలాగే జెర్సీతో జరిగితే ఏం జరుగుద్ది అనే దాని మీద ఒక పుస్తకం రాశారు. ఆ ఆవు మంచి ఆవు కాదు, అది ఆవు కింద రాదు. ఇది కూడా చదివితే మీకు ఒక అవగాహన వస్తుంది. ఈ రెండు పుస్తకాలు పది పది ఉన్నాయి. ఎవరైనా గోశాల నిర్మాణం చేయాలంటే ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్ శివరామ్ గారు రాసిన ఆదర్శ గోశాల ఎలా ఉండాలంటే అని ఇది ఒక పది పుస్తకాలు తెచ్చాము. ఇవి మూడు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ప్రవీణ్ గారు మాట్లాడతారు.
నమస్తే అండి, నా పేరు Praveen Kumar, హైదరాబాద్లో ఉంటాను. నేను the rock salt వ్యాప నేను వ్యాపారం చేస్తుంటాను, సైంధవలోని ఉప్పు. అయితే మనము Natural Farming, మనం భోజనాలు చేస్తున్నాం కదా, బియ్యము, పప్పులు, చింతపండు, ఉప్పు, అవన్నీ కూరగాయలు. అయితే మనకు ఉప్పు దగ్గర చాలా చెక్ పెట్టేసిండ్రు మేధావులు. ఏం చేసారంటే మనకు ఫ్రీ ఫ్లో అని యాంటీ క్రాక్ ఏజెంట్ కెమికల్ కలిపి ఫ్రీ ఫ్లో చేసిండ్రు. ఇప్పుడు సముద్రం జనరల్గా అందరు సముద్రం ఉప్పే వాడుతుంటారు. సముద్రం అనేది మొత్తం ఒక డంప్ యార్డ్ అయిపోయింది. డంప్ యార్డ్ అంటే ఎంత చెత్త ఉందో ప్రపంచంలో, చెత్త ప్లాస్టిక్ ఏముందో అదంతా సముద్రంలో కల్పిస్తున్నారు. అయితే ఆ సముద్రం నీళ్ళతో తయారైన ఉప్పుల ఆ చెత్త, ఆ ప్లాస్టిక్ వ్యర్థాలు ఏదైతుందో అది ఉప్పు ద్వారా మన మనం తినే భోజనాలలో వచ్చేస్తుంది. సముద్రం ఉప్పు అనేది ఇప్పుడు చాలా ప్రమాదం. అయితే ఇప్పుడిప్పుడే అందరూ సైంధవ లవణం సైడ్ వస్తున్నారు. అయితే దీన్ని కూడా కల్తీ చేయడం మొదలుపెట్టేసిండ్రు ఆల్రెడీ పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళే. అయితే ఈ స్టోన్, రాక్ సాల్ట్ స్టోన్ అనేది పింక్ కలర్లో ఉంటుంది. పింక్ దంచితే పింకే వస్తుందని ఇప్పటికి కూడా అనుకుంటున్నారు, కానీ పింక్ దంచితే పింక్ రాదు, లైట్ పింక్ లేదంటే ఈ కలర్ వస్తుంది. నేను మీకు అన్ని ప్రూఫ్లు చూపిస్తాను. రాయి దంచితే ఇదే మేము ఇచ్చే కలర్ ఏదైతే ఉందో, మేము ఇచ్చే పౌడర్ ఏదైతే ఉందో అదే విధంగా వస్తుంది. మీరు కం చూడాల్సింది కంపెనీస్ని కాదు, మీరు చూడాల్సింది క్వాలిటీని. ఒకసారి నా నంబర్ నోట్ చేసుకోండి. నా పేరు Praveen Kumar. కావాల్సిన వాళ్ళు మీరు నన్ను సంప్రదించవచ్చు. నా వాట్సాప్ నంబర్ చెప్తాను, nine five zero five nine four zero three two eight. అయితే నాకు Vijaya Ram సార్ నాకు ఒక రెండున్నర సంవత్సరం క్రితమే నాకు పరిచయం అయ్యారు. నేను జనరల్గా ఎమరాల్డ్కి వెళ్ళి పాలు తీసుకొచ్చేటాను, కానీ అక్కడ నేను బియ్యాలు చూసినప్పుడు కలర్ కలర్ బియ్యాలు కనిపిస్తే నేను ఎప్పుడూ అడగలేదు, ఇదేం బియ్యం ఇట్లా ఈ కలర్ ఎందుకుని అని. ఏమల్ల ఇదేం కలర్ అన్నట్టుగా నేను పట్టించుకోలేదు. నేను ఆల్రెడీ ఆర్గానిక్ ఫుడ్ తిన్న తినేటోని. నాకే ఆల్మోస్ట్ ఆల్ నాకు పది సంవత్సరాల తర్వాత నేను ఈ బియ్యాలు తింటున్నాను. చూడండి, నేను ఎంత అంటే నా నేనే వెనుకబడ్డా అంటే.
సాధారణ ప్రజలు ఇంకెంత ఇంకా ఎంత వెనకబడ్డారనేది మీరు కూడా ఆలోచించాలి. అయితే నేను ఒక చిన్న సర్వీస్ ఇస్తున్నాను, అది నేను సభాముఖంగా చెప్తున్నాను, ఆ సర్వీస్ తీసుకోవచ్చు. అయితే ఎవరికైతే ఇప్పుడు ఈ కులాకర్ కానీ బహురూపి, మాపెలే సాంబా, ఓం మాబిలే సాంబా, ఈ రైసులు మీకు మీ ఊర్లో అందుబాటులో ఉంటే తీసుకోండి. ఒకవేళ మీ ఊర్లో అందుబాటులో లేకుంటే నేను పంపించే ఏర్పాటు చేస్తాను. మీరు కేవలం ఆ బియ్యాలకు ఆ బియ్యాలకు పేమెంట్ కడితే సరిపోతుంది. నేను సమయం ఇస్తాను. మీకు కొరియర్లో పంపించాలన్నా, ర్యాపిడో బుక్ చేసి లోకల్గా ఉంటే ర్యాపిడో బుక్ చేసి పంపించాలన్నా అట్లా పంపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనకు మంచి సంతానం అనేది మన భారతదేశానికి చాలా చాలా ముఖ్యము. మనకు వెయ్యి సంవత్సరాల బానిసత్వం, వెయ్యి సంవత్సరాలు ఎంత విధ్వంసం జరిగిందో అంతకు మించి విధ్వంసం ప్రస్తుతం జరుగుతుంది. ఎందుకంటే మన హిందువుల జనాభా కూడా చాలా తగ్గిపోయింది, మంచి సంతానం లేదు. పుట్టిన సంతానం కూడా ఆటిజం సం ఆటిజం రకరకాల రోగాలతో వస్తున్నారు. ఒక చిన్న సంఘటన చూస్తే నాకు బాధ అనిపించింది. ఒకసారి సేవ్ ఆఫీస్కు ఒక భార్యాభర్తలు వచ్చారండి, ఇద్దరు సాఫ్ట్వేర్ అంట. ఒకతే పాపనో బాబునో పుట్టిందని చెప్పి నాకు గుర్తులేదు. ఆ ఆ బాబుని తీసుకుపోయి ఇక్కడ అదే ఆటిజం స్కూల్ వేసేసిండ్రు. అయితే నేను అడిగిన అనమాట, ఆమెను అడిగిన, మరి బాబును మరి చూసుకో, మరి మీరు జాగ్రత్త, మీరు ఎట్లా చూసుకుంటున్నారంటే నేను చూసుకుంటలేను, నేను స్కూల్ వేసిన అని చెప్పింది. మరి మీరు డే టైంలో ఏం చేస్తారంటే సాఫ్ట్వేర్ అన్నది. మీ ఆయన ఏం చేస్తారంటే ఆయన కూడా సాఫ్ట్వేర్ అంట. ఎంత సంపాదిస్తున్నారంటే ఇద్దరు కలిపి మూడు నాలుగు లక్షలు సంపాదిస్తున్నారంట. సంపాదించి ఏం చేస్తున్నారంటే ఆ స్కూల్కి పెడుతున్నారంట. మళ్ళీ ఫర్దర్గా పిల్లలు కనలేదంటే లేదు మళ్ళీ మళ్ళీ ఇట్లా పుడతారేమని భయానికి కడతలేను కంటలేమంటున్నారు. నేను ఆమెను అడిగిన, మరి ఏమిటికమ్మా నువ్వు ఇంత సంపాదిస్తున్నావు, ఇద్దరు ఇద్దరు ఎగేసుకొని పోతున్నారు కదా డ్యూటీకి, పోయి హాస్పిటల్కి పెడుతున్నారు, నీ కొడుకు నువ్వు చూసుకోవాలి కదా, నీ కొడుకు నువ్వు చూసుకోకుండా నువ్వు నువ్వు రెండు లక్షలు మూడు లక్షలు సంపాదించి ఏం లాభము, ఒకరు సంపాదిస్తే సరిపోదు కదా. మనిషికి కొంచెం తృప్తి అనేది ఉండాలండి. తృప్తి ఉంటే పిల్లలు బాగా చూసుకుంటారు, తల్లి ఇంటి పట్టు నుండి అన్నీ చూసుకుంటుంది. అయితే ఇప్పుడు నాకు గురుగారు పరిచయం అయినాక నాకు ప్లాస్టిక్ మీద ఒక విధంగా ఒక ఏవగింపు వచ్చేసింది. ఇక్కడ ప్లాస్టిక్ కనిపిస్తే నేను సహించలేకపోతున్నాను. ఎందుకంటే ప్రకృతిని, భూమిని పాడు చేస్తుంది. ఎక్కడైనా నేను అన్నదానానికి భోజనానికి పోతే ఇంట్లోకి నేను స్టీల్ ప్లేట్లు పట్టుకుపోతున్నాను. నేనేం భయ నేనేమి సిగ్గుపడతలేను. నా డ్రెస్ కోడ్ కూడా మారింది గురుగారు పరిచయం అయిన తర్వాత. ఖాదీ బట్టలు వేసుకుంటున్నాను. ప్లాస్టిక్ను దాదాపుగా అంటే దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ పైన నేను అసలు ఉపయోగిస్తలేను. మనకు ఇది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గురించి ఆల్రెడీ గురుగారు చెప్పిండ్రు. మేము కూడా మట్టి గణపతుల గురించి కూడా మేము ప్రచారం చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి నేను మొక్కలు నాటే కార్యక్రమాన్ని నేను కొంచెం బాధ్యతగా తీసుకుంటున్నాను. ఇక మనం పండ్లు తిన్నాక ఆ గింజలు నేను భద్రపరుస్తున్నాను. భద్రపరుచుకొని ఎక్కడెక్కడైతే హైవేలో నేను బయటికి వెళ్తానో అక్కడక్కడ నేను నాటేస్తున్నాను. ఇప్పుడు మనకు ఒక మంచి సీజన్ ఉంది, సీతాఫలం. సీతాఫలము మనం పండ్లు కొనుక్క మనం గింజలన్నీ భద్రపరుచుకొని మనం ఖాళీ స్థలంలో నాటుకోవాలని కోరుకుంటున్నాను. నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.